Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. వనదేవతలకు సీఎం మొక్కులు. మేడారంలో గద్దెల ప్రాంగణం పునఃప్రారంభం. మేడారంలో కేబినెట్ భేటీ. అభివృద్ధిపై కీలక నిర్ణయాలు. దావోస్కు చంద్రబాబు. గ్లోబల్ నేతలతో కీలక భేటీలు. దావోస్కు నారా లోకేష్. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ పై దృష్టి. అన్నమయ్య జిల్లాలో విషాదం. అతిగా మద్యం సేవించడమే కారణం. brs గద్దె జోలికొస్తే ఊరుకునేది లేదు. రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు ఫైర్. హైదరాబాద్లో భారీ పోలీస్ బదిలీలు. యాభై నాలుగు మంది సీఐలకు కొత్త పోస్టింగ్లు. భారత్పై విమర్శలు అన్యాయం: జైశంకర్ కీలక వ్యాఖ్యలు. బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి నామినేషన్లు ప్రారంభం. ఎన్సీసీ యువతలోనే భవిష్యత్ భారత్: నౌకాదళ అధిపతి దినేష్ కుమార్ త్రిపాఠి. మణికర్ణిక ఘాట్ అభివృద్ధిపై దిగ్విజయ్ సింగ్ విమర్శలు. సిరిసిల్ల మెగా పవర్ లూమ్ క్లస్టర్పై కేంద్ర వివక్ష: కేటీఆర్ ఆగ్రహం. మేడారంలో గద్దెలు ఆలయ ప్రాంగణాన్ని సీఎం రేవంత్ రెడ్డి పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సమేతంగా వనదేవతలు సమ్మక్క సారలమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మనవడితో కలిసి నిలువెత్తు బంగారాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం గద్దెల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పైలాన్ను సీఎం ఆవిష్కరించారు. ఆదివాసీ సాంప్రదాయ డప్పు వాయిద్యాలతో సీఎంకు ఘనస్వాగతం పలికారు స్థానికులు, అధికారులు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మేడారంలో నిన్న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో అభివృద్ధిపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మున్సిపల్ ఎన్నికలను ఫిబ్రవరిలో నిర్వహించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల ఏర్పాట్ల కోసం ప్రత్యేక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణ, భూసేకరణ పనులను వేగవంతం చేయాలని నిర్ణయించారు. హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి కొత్త రహదారి నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ములుగు జిల్లాలో పొట్లాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు కూడా ఆమోదం తెలిపారు. మొత్తం మీద మేడారం కేబినెట్ సమావేశం రాష్ట్రాభివృద్ధికి కీలక మైలురాయిగా మారింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొనేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్కు చేరుకున్నారు. విమానాశ్రయంలో ప్రవాసాంధ్రులు, భారత రాయబారి ఘనస్వాగతం పలికారు. జ్యూరిచ్ పర్యటనలో సింగపూర్ అధ్యక్షుడు ధర్మన్ షణ్ముగరత్నం, అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాతో చంద్రబాబు కీలక భేటీలు నిర్వహించారు. ఏపీలో పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, ఆర్థిక అభివృద్ధిపై చర్చించారు. దావోస్ సదస్సులో ఏపీ అభివృద్ధి విజన్ను ప్రపంచానికి వివరించనున్న సీఎం జ్యూరిచ్ నుంచి రోడ్డు మార్గంలో దావోస్కు వెళ్లనున్నారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రెండు వేల ఇరవై ఆరు సదస్సులో పాల్గొనేందుకు ఏపీ మంత్రి నారా లోకేష్ స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్కు చేరుకున్నారు. విమానాశ్రయంలో ఎన్ఆర్ఐ టీడీపీ నేతలు, ప్రవాసాంధ్రులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అక్కడి నుండి దావోస్కు వెళ్లనున్న లోకేష్ ఏపీని నమ్మకమైన గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ గమ్యంగా తీర్చిదిద్దడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. తొంభైవ దశకంలోనే సీఎం చంద్రబాబు నాయుడు భారత్కు తొలి గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారని గుర్తు చేశారు. ఎంఓయూలకే కాదు, ప్రపంచ వ్యాపార సాంకేతిక ధోరణులను అర్థం చేసుకునేందుకు దావోస్ కీలక వేదిక అని లోకేష్ తెలిపారు. అన్నమయ్య జిల్లాలో ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల మృతి ఘటనపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నకిలీ మద్యం ప్రచారాలు తప్పని అధికారులు స్పష్టం చేశారు.
సంక్రాంతికి స్వగ్రామానికి వచ్చిన మణికుమార్, పుష్పరాజ్ స్నేహితులతో కలిసి మద్యం సేవించారు. ఎవరు ఎక్కువ తాగుతారనే పందెంలో కేవలం నాలుగున్నర గంటల్లో ఇద్దరూ కలిపి పంతొమ్మిది బీర్లు తాగడంతో పరిస్థితి విషమించింది. తీవ్ర డీహైడ్రేషన్, ఆల్కహాల్ ఓవర్డోస్ కారణంగా ఆసుపత్రికి తరలిస్తుండగానే ఇద్దరు మృతి చెందారు. ఇది కల్తీ మద్యం ఘటన కాదని ప్రాథమిక విచారణలో తేలింది. పూర్తి నిర్ధారణ కోసం బీర్ శాంపిళ్లను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. బీఆర్ఎస్ జెండాలను కూల్చాలన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ బిడ్డా రేవంత్, బీఆర్ఎస్ గద్దెల జోలికొస్తే నీ గద్దె కూలడం ఖాయం అంటూ ఘాటు హెచ్చరికలు చేశారు. బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండెల్లో పుట్టిన పార్టీ అని స్పష్టం చేశారు. హౌలా మాటలు మానేసి ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేబినెట్లో రైతు బంధు, ఫీజు రియంబర్స్మెంట్పై చర్చే లేదని మండిపడ్డారు. ఇరవై లక్షల విద్యార్థుల జీవితాలతో సీఎం ఆటలాడుతున్నారని ఆరోపించారు. ఎన్టీఆర్పై మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డికి లేదని హరీష్ రావు స్పష్టం చేశారు. హైదరాబాద్ నగరంలో భారీ స్థాయిలో పోలీస్ బదిలీలు చేపట్టారు. మొత్తం యాభై నాలుగు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ హైదరాబాద్ సిటీ కమిషనర్ సజ్జనార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బదిలీలు తక్షణమే అమల్లోకి వస్తాయని వెల్లడించారు. సైబర్ క్రైమ్ విభాగం నుండి పెద్ద సంఖ్యలో సీఐలను ఇతర శాఖలకు బదిలీ చేశారు. ఇదే సమయంలో మరో ఇరవై ఆరు మంది సీఐల బదిలీలను పెండింగ్లో ఉంచి వారిని సిపి కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. నగర పోలీస్ వ్యవస్థలో సమర్థత పెంచడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఢిల్లీలో పోలాండ్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి రాడోస్లావ్ సికోర్సీతో జరిగిన సమావేశంలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ను లక్ష్యంగా చేసుకుని విమర్శించడం అన్యాయమని, సమంజసం కాదని స్పష్టం చేశారు. సరిహద్దు అవతలి ఉగ్రవాదంపై భారత్ ఎన్నాళ్లుగానో పోరాడుతుందని, ఇది ప్రధాన సవాలేనని గుర్తు చేశారు. సికోర్స్కీ స్పందిస్తూ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవిస్తున్నట్టు తెలిపారు. భారత్ పోలాండ్ వ్యూహాత్మక భాగస్వామ్యం మరింత బలోపేతం కావాలని, రెండు దేశాలు పరస్పర అవకాశాలను వినియోగించుకోవాలని అన్నారు. అలాగే ఎంపిక చేసిన టారిఫ్లు ప్రపంచ వాణిజ్య అస్థిరతకు దారితీస్తున్నట్టు సికోర్స్కీ వ్యాఖ్యానించారు. ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి జేపీ నడ్డా సహా పలువురు సీనియర్ నేతలు పాల్గొన్నారు. పార్టీ భవిష్యత్ నాయకత్వంపై కీలక దశగా ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. బీజేపీ సంస్థాగత బలోపేతం దిశగా ఈ ప్రక్రియ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఢిల్లీలో జరిగిన ఎన్సీసీ రిపబ్లిక్ డే క్యాంపును నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి సందర్శించారు. యువ ఎన్సీసీ క్యాడెట్లను చూస్తే భవిష్యత్ సజీవమైన భారత్ కనిపిస్తుందని ఆయన అన్నారు. డ్రిల్, గార్డుల కదలికలు, బ్యాండ్ ప్రదర్శనతో పాటు మూడు రాష్ట్రాల సాంస్కృతిక కార్యక్రమాలు తనను ఎంతో ఆకట్టుకున్నట్టు తెలిపారు. ఆర్డీసీ రెండు వేల ఇరవై ఆరులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
మణికర్ణిక ఘాట్ పునరాభివృద్ధి పనులపై మధ్యప్రదేశ్ మాజీ సీఎం, కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ తీవ్ర విమర్శలు చేశారు. ఆధునికీకరణ కారిడార్ పేరుతో ఆలయాలను కూల్చేశారని ఆరోపించారు. దీనిని సనాతన ధర్మాన్ని అనుసరించే ప్రజలు వ్యతిరేకించారని తెలిపారు. ఆలయాల్లోని విగ్రహాలు కూడా ధ్వంసం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేనికోసం ఇది? మాల్ కట్టడానికా, పర్యాటక కేంద్రంగా ప్రకటించడానికా అంటూ దిగ్విజయ్ సింగ్ ప్రశ్నించారు. అభివృద్ధి పేరుతో సంప్రదాయాలు, విశ్వాసాలను దెబ్బతీయడం సరికాదని ఆయన వ్యాఖ్యానించారు. సిరిసిల్ల మెగా పవర్లూమ్ క్లస్టర్ మంజూరులో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు కేంద్ర టెక్స్టైల్స్ శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ కు లేఖ రాశారు. పదేళ్లుగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సిరిసిల్లను పక్కన పెట్టడం తెలంగాణపై వివక్ష అని విమర్శించారు. ముప్పై వేలకు పైగా పవర్ లూమ్స్తో వేలాది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తున్న సిరిసిల్లను నిర్లక్ష్యం చేయడం అన్యాయమన్నారు. వచ్చే కేంద్ర బడ్జెట్లో అయినా సిరిసిల్ల మెగా క్లస్టర్ను మంజూరు చేసి నేతన్నలకు న్యాయం చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఇవి వాటి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.